యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును న్యాయాధిపతుల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ఎపిసోడ్ సహకారి ఎవరు లేరు. ఈ మాసాంతం వరకు ఎపిసోడ్ సహకారులు కావాలి. ప్రార్థన చేయండి. వాక్య ధ్యానం కొరకు ప్రార్థించుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి వాక్యం కొరకు మేము ఆశతో ఎదురు చూస్తున్నాం. మీ దివ్యమైనటువంటి సందేశం మా హృదయాల్లో చేరునట్లుగా కృపచూపుము అని వేడుకుంటున్నాను. ఎపిసోడ్ సహకారులను లేవనెత్తండి. ఏసే పరిష్కారానికి మాసాంతానికి ఉన్న ఆర్థిక అవసరతలు తీర్చండి. రుణభారముల నుండి పరిచర్యను విడిపించండి. వింటున్న ప్రతి ప్రేక్షకుడు దృష్టాంతంగా ఇవ్వబడిన లేఖనాలను గ్రహించున్నట్లుగా సహాయం చేయండి. యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. న్యాయాధిపతుల గ్రంథం 20వ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. 20వ అధ్యాయం కొంచెం ఎక్కువ వచనాలు, 48 వచనాలు కలిగినటువంటి అధ్యాయం. బెన్యామీనీయులు అనే గోత్రం ప్రజలు యుద్ధము చేత కొట్టివేయబడిన విధానం ఇందులో వ్రాయబడింది. ఎఫ్రాయిము మన్యమునకు చెందినటువంటి లేవీయుడు బెత్లెహేములో ఉన్నటువంటి తన యొక్క ఉపపత్నిని వెనకకు తెచ్చుకునే ప్రక్రియలో గిబియా అనేటువంటి బెన్యామీను ప్రాంతంలో ఒక రాత్రి గడపాల్సి వచ్చినప్పుడు లేవీని యొక్క ఉపపత్నిని గిబియా ప్రాంతంలోని కొందరు దుష్ట ప్రజలు మానభంగం చేసి చంపారు, చెరిచి చంపేశారు. ఆ లేవీయుడు చనిపోయిన తన ఉపపత్ని యొక్క శరీర భాగాల్ని 12 ముక్కలుగా కోసి ఇశ్రాయేలు గోత్రాలన్నింటికీ ప్రదేశాలన్నింటికీ పంపించాడు. వారంతా కూడా కూడి వచ్చి బెన్యామీనీయులు ఆ దుష్టులను అప్పగించాలని చెప్పి ఇశ్రాయేలు సమాజంలోని యోధులందరూ కూడా కబురు పంపగా బెన్యామీనీయులు ఒప్పుకోక యుద్ధానికి సిద్ధపడ్డారు. ఆ పరిస్థితులలో ఇశ్రాయేలీయులు దేవుని చెంతకు వెళ్ళి మొరపెట్టారు. బెన్యామీనీయుల మీదకు ముందుగా మాలో ఏ గోత్రం యుద్ధానికి వెళ్ళమంటారు ప్రభు అని దేవుడు యూదా గోత్రాన్ని బయలుపరిచారు. యూదా గోత్రికులు బెన్యామీనీయుల మీదకి యుద్ధానికి వెళ్ళారు. మొదటి 2 దినాలు కూడా యూదా గోత్రములోని ప్రజలే చంపబడ్డారు. ప్రతిదినం వారు ఏడుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థించారు. మూడవ దినాన మేము వెళ్ళమా వద్దా అని అడిగినప్పుడు దేవుడు వెళ్ళండి, బెన్యామీనీయులను మీ చేతికి అప్పగిస్తానని సెలవిచ్చారు. ఆ సందర్భంగా వారు మాటుగాండ్రను పెట్టి బెన్యామీనీయులను సంహరించటం మొదలుపెట్టి గిబియా ప్రాంతమంతటిని తగలబెట్టి నాశనం చేసి చిన్న పెద్ద స్త్రీ పురుష భేదం లేకుండా నరవధ చేశారు. విశేషం విచారం ఏమిటంటే ఇశ్రాయేలీయులు గోత్రాలలో అంతర్యుద్ధం జరిగింది. ఇది ఆలోచించాల్సిన విషయం. అంతర్యుద్ధం, సహోదరులు సహోదరులను భక్షించుకునే దిక్కుగా, శిక్షించుకునేటువంటి దిక్కుగా వేల కొలది ప్రజలు చనిపోయేటట్లుగా పరిస్థితులు వచ్చాయి. వీటన్నింటికీ కారణం ఒక వ్యభిచార కార్యక్రమం. రక్తపాతానికి ముందు వ్యభిచారం నడిచింది. ఇక్కడ వ్యభిచార పాపాన్ని పరిహరించే దిక్కులో మంచివారు అనేక మంది చనిపోయారు. మంచివారితో పాటు దుష్టులు కొందరు చనిపోయారు. దుష్టులు లేవీయుని యొక్క ఉపపత్నిని పాడు చేసిన వారు తక్కువ మందే కానీ దానికి మూల్యంగా ఇశ్రాయేలీయులు చెల్లించినటువంటి రక్తం విస్తారమైనటువంటిది. సోదరుడా సోదరి, ఈ మాట చెబుతున్నప్పుడు నాకు కూడా భయంతోనే చెబుతున్నాను. నేను కూడా వ్యభిచారం, అక్రమ సంబంధాలు రక్తపాతానికి దారితీస్తాయి. మీరు టీవీల్లో వార్తల్లో చూస్తుంటారు, అక్రమ సంబంధం అనుమానాల చేత రక్తపాతాన్ని సృష్టిస్తున్నటువంటి భర్తలు, భార్యలు, ప్రియులు, ప్రియురాండ్రు ఈనాడు వార్తల్లో మనకు విశేషంగా కనిపిస్తూనే ఉన్నారు. పాపము పర్యవసానం కలిగి ఉంటుంది. నేను అందుకే ఎప్పుడూ హృదయాన్ని పరిశీలించుకోండి అని చెబుతూ ఉంటాను. హృదయం నిందారోపణ చేసిన విషయాలను దేవుని సన్నిధికి తీసుకుని వెళ్ళి క్షమాపణ కోరండి, పశ్చాత్తాపడండి. ప్రభువు సమాధానమిచ్చు పర్యంతము ఆయన సన్నిధిని వేడుకోండి. హృదయము అన్నింటికంటే మోసకరమైంది. మనం దాన్ని గుర్తించటం ఎట్లా సాధ్యం? వాక్యమే మన హృదయ మోసాన్ని మనకు బట్టబయలు చేస్తుంది. ఈ రాత్రికాలం వాక్యం ప్రారంభించే ముందు నేను మనవి చేస్తున్నాను. 20వ అధ్యాయంలో ఉన్న వాక్య వివరం అంతా చెప్పాను, వృత్తాంతంగా చెప్పాను. ఇక మొదటి వచనం నుండి నేను ధ్యానం ప్రారంభిస్తాను. వాక్యము వెల్లడగుతున్నప్పుడు నీ ఆత్మలో వెలుగు రావాలి. నీ ఆత్మలో నీవు మార్గాన్ని కనుగొనగలగాలి. దేవుడు నిన్ను ఉద్దేశించింది ఏమిటో నీకు అర్థం కావాలి. మానవ మంచితనంతో సంతృప్తి పడుతున్నటువంటి అనేక మంది ఈ దినాన వివిధ మతాల్లో ఉన్నారు, క్రైస్తవ మతంలో కూడా ఉన్నారు. కానీ దేవుడు కోరుతోంది మతాలను కాదు, దేవుడు కోరుతోంది మార్గాన్ని కోరుతున్నాడు. పరలోకానికి వెళ్ళే మార్గమైన క్రీస్తును పంపాడు. తానే మార్గంగా యేసును అనుగ్రహించాడు, ఒకే మార్గంగా అనుగ్రహించాడు. కావున వాక్యము వినుటతో విశ్వాసముంచటం నేర్చుకోవాలి. సువార్త మీకు వినిపిస్తోంది. మన పాపములను క్షమించటానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. సిలువలో ఆయన మరణించి మన పాపములకు ప్రాయశ్చిత్తంగా తన ప్రాణాన్ని ఇచ్చాడు. ఇది నమ్మిన వారందరికీ ఉచితంగా రక్షణ దొరుకుతుంది.
నా పాప ప్రాయశ్చిత్తార్థం నా ప్రభువు తన ప్రాణాన్ని ఇచ్చారు కనుక నా ప్రాణం నాకు దక్కింది, ఇది కృప అని ఎవరైతే విశ్వసిస్తారో వారే రక్షించబడతారు. ఇక 20వ అధ్యాయంలో వరుసగా నేను చదువుతాను. ఇదంతా కూడా నేను చెప్పిన వృత్తాంతమే ఇందులో కనిపిస్తుంది. అంతటా ఇశ్రాయేలీయులందరూ బయలుదేరి దాను మొదలుకుని బెయేర్షెబా వరకు, గిలాదు దేశం వరకు వారి సమాజము ఏక మనస్సు కలిగి మిస్పాలో యెహోవా సన్నిధిని కూడెను. ఈ వచనంలో నేను కొన్ని పదాలు ఐడెంటిఫై చేయాలని కోరుతున్నాను. మొదటిది, ఇశ్రాయేలీయులు అందరూ బయలుదేరి. ఇశ్రాయేలీయులు బయలుదేరి అనవచ్చును, కానీ ఇక్కడ ఈ అధ్యాయం అంతటికీ కూడా యుద్ధ వీరులుగా సన్నద్ధులైనటువంటి పురుషులుగా ఉన్న ఇశ్రాయేలీయులు అందరూ బయలుదేరారు. యూనిటీ అమాంగ్ the Israelites, ఇశ్రాయేలు జనాంగములో ఐక్యత. పాపమును పరిహరించుటలో ప్రతి ఇశ్రాయేలు యోధుడు భాగస్థుడు, బాధ్యత కలవాడు. నేను చెబుతున్నాను గత కొద్ది దినాలుగా, అవేర్నెస్, మనము మన బాధ్యతను గూర్చిన అవగాహన మనం కలిగి ఉండాలని. ఆనాటి ప్రజలు తమ జీవితాల్లో అట్లాంటి అవేర్నెస్ కలిగి ఉన్నారు. ఇది దేవునికి వ్యతిరేకమైన కార్యం గనుక మనమంతా లేచి నిలిచి పోరాడి పాపాన్ని పరిహరించాలి. లేకపోతే దేవుడు మన అన్ని జాతుల ప్రజల మీద ఆయన ఉగ్రతను కృమ్మరిస్తాడు కదా అనేది భావన. మీకు నేను మరొకసారి యెహోషువ గ్రంథంలో ఉన్న సన్నివేశాన్ని గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం, మరలా సమయం వచ్చింది కనుక జ్ఞాపకం చేస్తాను. ఇశ్రాయేలు 12 గోత్రాలలో మనం ప్రధానంగా మోయాబు తూర్పు భాగాన స్థిరపడినటువంటి రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రీయులు యొర్దాను పరివాహక ప్రాంతంలో ఒక బలిపీఠం కట్టారు. ఆ బలిపీఠం కట్టారనేటువంటి వార్త విన్నప్పుడు కనానులో నివసించిన ఇశ్రాయేలీయులందరూ కలవరపడి మరీ ఒత్నీయేలును పంపించారు. పంపించి ఎందుకు ఇలా కట్టారు? వేరొక దేవుని నిలపటం, వేరొక దేవ స్థలాన్ని నిలపటం, బలిపీఠాన్ని నిలపటం వెనక దేవుని తృణీకరిస్తున్నారనే భావన వస్తుంది కదా అని అడిగారు.
అది కేవలము ఒక నిబంధన కొరకు ప్రజలు జ్ఞాపకం ఉంచుకొని భవిష్యత్తు తరాల వారితో మీకు మాకు సంబంధం లేదనేటువంటి మాట రాకుండా, యెహోవాకు మాకు సంబంధం లేదనే మాట రాకుండా, కనాను దేశంలో లేము కాబట్టి మీకు చెందిన వారు అని ఎవరు అనుకోకుండా కట్టుకున్న బలిపీఠం తప్ప ఇక్కడ మేము ఆరాధన కొరకు బలుల కొరకు కట్టింది కాదని చెప్పుకున్నారు. ఆ సందర్భంలో ఒక్కడు చేసిన పాపము ఇశ్రాయేలీయులు అందరూ జవాబుదారులు కదా అనేటువంటి ప్రశ్న అక్కడ ఆనాడు వారు లేవనెత్తారు. నిజమే, ఒక్క ఇశ్రాయేలీయుడు ఆకాను చేసినటువంటి పాపాన్ని బట్టి ఆకాను యొక్క కుటుంబం అంతా కూడా పట్టుబడ్డారు. నిజమే కదా. ఒక వ్యక్తి చేసినటువంటి పాపమును బట్టి అనేక మంది ఇశ్రాయేలీలు సఫర్ అయ్యారు. కనుక దేవుడు ఒక్కడు చేసిన పాపాన్ని బట్టి ఇశ్రాయేలీలందరినీ ఒక్కడిని శిక్షించినట్లుగా శిక్షించారు. దాని వలన వారు భయపడటం జరిగిందన్నమాట. మాకు మీకు మధ్య సాక్షిగా ఉండటానికే మేము ఈ ప్రత్యేకమైనటువంటి బలిపీఠాన్ని కట్టాం తప్ప దీని యందు మేము బలులర్పించటానికి కాదు అన్నప్పుడు ఫీనేహాసు చాలా సంతోషించాడు. మిగతా వాళ్ళందరూ కూడా తెలియచేసినప్పుడు వారు సంతోషించారు. దేవుడు మీరు ఒక్కళ్ళు చేసిన అందరిని శిక్షిస్తాడు అనేటువంటి విషయం మీకు తెలుసు కదా, కాబట్టి we are responsible as a whole for even single person's sin. మనము సమాజమంతా కూడా ఒక్క వ్యక్తి యొక్క పాపాన్ని బట్టి కూడా లెక్క చెప్పవలసినటువంటి వారము అనేటువంటి ఆలోచన ఇశ్రాయేలీలు కలిగి ఉన్నారు. మరి what about today's Christianity? ఇవాళ మన క్రైస్తవ సంఘాల పరిస్థితి ఏమిటి? సంఘంలో ఒక్కడు తప్పిదంలో పడిపోతే అనేకులు పడిపోతామనేటువంటి భావం చేత అతనిని మనం ప్రభువునందు జాగ్రత్తగా హెచ్చరిక చేయాలి కదా అని పౌలు గారు చెప్పారు. కనుక సంఘంలో ఒకడు పతనమైతే, సమాజంలో కాదు నేను మాట్లాడుతోంది, క్రీస్తు సంఘంలో ఒకడు బలహీనతలో పడితే, ఒకడు పాపములో పడితే అనేకులు వానిని హెచ్చరిక చేసి సద్మార్గానికి తీసుకుని రావాల్సిన బాధ్యత ఉన్నది కదా. It is the moral responsibility of the church to warn a person who sinned against God. దేవునికి వ్యతిరేకముగా పాపము చేసినటువంటి ఒక వ్యక్తిని ప్రజలు విడిచిపెట్టగా అనేక మంది పడిపోతారేమనేటువంటి భయం చేత అతనిని మరల్చాలి కదా. కనుక ఆ విధంగా మరల్చకపోతే గనుక మనము పనికి రాని వారముగా మారిపోతాము అని అన్నాడు పౌలు గారు. మరి వాళ్ళ సంఘాలు ఎట్లున్నాయి? సంఘం అంటే ఒక్కటే ఇవాళ నా అవగాహన. ఆదివారం గుడికి వెళ్ళటం, పాటలు పాడటం, చేతులెత్తి ఆరాధించటం, ఆ బోధకుడు పుల్పిట్ నుంచి ఏం చెప్తే అది వినటం, చందా వేయటం, ఇంటికి వెళ్ళిపోవటం. ఇది కాదు సంఘం యొక్క బాధ్యత. సంఘానికి ఒక ప్రధానమైన అవగాహన రావాలి. అదేమిటంటే బాడీ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు యొక్క శరీరం, క్రీస్తు యొక్క శరీరం సంఘం అంటే. మనమందరము అవయవములమై ఉన్నాము అన్నాడు పౌలు గారు. ఒక్కొక్కరు ఒక్కొక్క అవయవం, మనం ఒకరికొకరు అతుకబడిన వారమై క్రీస్తు అను శిరస్సును హత్తుకున్న వారముగా జీవిస్తున్నాం అన్నాడు. కాబట్టి సంఘము క్రీస్తు యొక్క సంపూర్ణతగా ఉండాలి. చేయి సమస్యతో బాధపడితే మిగతా శరీర భాగాలు ఎంజాయ్ చేయవు, అవి కూడా బాధపడతాయి. ఒక కాలు ముళ్ళు గుచ్చుకుంటే మిగతా శరీర భాగాలన్నీ కూడా దాని ఎఫెక్ట్కు గురవుతాయి. మరి సంఘంలో ఎప్పుడు వస్తుంది ఇది? సంఘం అంటున్నప్పుడు నేనేదో మీ నాలుగు గోడలు ఒక రూఫ్ కింద కూర్చునేటువంటి ఒక చర్చ్ అనే భావం కాదు. యాజ్ ఎ హోల్గా సార్వత్రిక సంఘం, మనం ఒకరికొకరు అవయవాలు. మరి అటువంటప్పుడు ఒకరు పడిపోతే వారిని లేపాలి కదా ప్రభువులో. అలా జరుగుతుందా? ఒకవేళ వాడు వినని వాడైతే బుద్ధి చెప్పి విడిచిపెట్టాలి కదా. బిబిలికల్ మేనర్స్ ఉంది కదా, ఒక విధానం ఉంది కదా. ఒకడు తప్పు చేసిన వారిని సంఘ పెద్దలు వెళ్ళి హెచ్చరిక చేసి గద్దించి బుద్ధి చెప్పి అవకాశం ఇచ్చి మార్చుకోవటానికి సహాయపడాలి కదా. మరి ఈ ప్యాటర్న్ ఆఫ్ డిసిప్లిన్ ఎందుకు జరగటం లేదు? ఇది మనం బైబిల్ స్టడీ మనం చేస్తోంది. మూడవ పర్యాయం యేసే పరిష్కారం బైబిల్ స్టడీ చేస్తున్నాం. బైబిల్ స్టడీ చేయటంతో పాటుగా మన జీవితాలను కూడా స్టడీ చేసుకుందాం, పరిశీలన చేసుకుందాం.
కనుక బైబిల్ యొక్క నియమాలు, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి హెచ్చరికలు సేవకులు వెలుపలికి తేకపోతే అవి బయటకు రావు. వాటిని అమల్లోకి తీసుకురావాల్సినటువంటి అధికారం కలిగినటువంటి authorized and authoritative people, servants of God, they are very much responsible. వారు చాలా బాధ్యత కలిగిన వారుగా జీవించాలి. ఇక్కడ ఇశ్రాయేలీయులు అందరూ అనే పదం మీద నేను ఎంతసేపు మాట్లాడుతున్నాను. Why they feel it is their responsibility? ఎందుకు వాళ్ళు అలా ఫీల్ అయ్యారు? దేవునికి నేను జవాబుదారిని. I'm responsible to God, I'm accountable to God. నా ప్రజలకు నేను జవాబుదారిగా ఉండాలి దేవుని ఎదుట. దేవుని ఎదుట నా ప్రజల గురించిన జవాబు చెప్పాలి. ఇట్టి దుష్కార్యము జరిగినదని దేవుని ఎదుట నాకు తెలుపబడినప్పుడు నేను మౌనముగా నేను ఉండలేను, ఉండకూడదు అనే భావంలో ఇక్కడ వారందరూ కూడుకొని ఏక మనసుకు వచ్చారట. దేవుని సన్నిధిలో అన్నప్పుడు ప్రభు పేరిట వారు కూడుకున్నారు, ఏక మనసుతో కూడుకున్నారు. With one mind. It's very important. ఈ రోజున వన్ మైండ్ ఇన్ చర్చ్ ఉందా? డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉండవచ్చు, భేదాభిప్రాయం ఉండవచ్చును, కానీ జాగ్రత్తగా అన్నమాట. భేదాభిప్రాయములు అంటే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్, ఇతర రకరకాల అభిప్రాయాలు ఉండవచ్చును, కానీ ఒక నిర్దిష్టమైన అభిప్రాయానికి వచ్చిన అనుభవం కావాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలోచిస్తారు, కానీ ఏకాభిప్రాయం ముఖ్యం. ఏకాభిప్రాయం లేకపోతే ఏక మనస్సు రాదు. ఒకరు ఒక పక్కన లాగితే ఇంకోళ్ళు ఇంకో పక్కన లాగుతారు. అది క్రైస్తవ్యం కాదు. ఇశ్రాయేలీలు అలా లేరు. ఒక చెడు పరిహారం జరగాలన్నప్పుడు వారు ఏకంగా ఉన్నారు. They were under one attitude. ఒకే ఉద్దేశానికి వారు వచ్చారు. వారు ఏక మనసు కలిగిన వారై కూడుకొనిరి. వారు కూడుకున్నాక ఏక మనసు తెచ్చుకోలేదు, ఏక మనసు తెచ్చుకున్నారు, కూడుకున్నారు. అది కనుక క్రైస్తవులు ఏక మనసు కలిగి ఉండాలి. One mind and one spirit. ఈ రాత్రి వాక్యం ఉంటున్న ప్రతి క్రైస్తవుడు తన సోదర సహోదర క్రైస్తవుని తృణీకరించకూడదు. క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వ్యక్తిని తృణీకరించకూడదు. అభిప్రాయాలను గూర్చినటువంటి వ్యత్యాసాలు వ్యక్తమైనప్పుడు కూర్చొని పరిశీలించుకుని వాక్యపు వెలుగులో వాటిని పరిష్కరించుకోవటం నేర్చుకోవాలి. తర్వాత ఇందులో దేవుని జనసమూహమునకు చేరిన వారు ఇశ్రాయేలీల గోత్రముల పెద్దలలో ఉన్నవారై కత్తిదీయు 4 లక్షల కాల్బలం కూడుకున్నారు.
ఇక్కడ గోత్రములన్నింటికీ పెద్దలుగా ఉన్నటువంటి వారై అంటే నాయకులు అని అర్థం చేసుకోవాలి. సో ఎవరు రెస్పాన్సిబిలిటీ మొట్టమొదటి ఫీల్ అయ్యారు? కామన్ పబ్లిక్ కంటే కూడా మొదట లీడర్స్ రియాక్ట్ అయ్యారు. లీడర్స్ రియాక్షన్ బట్టి పబ్లిక్ రియాక్షన్ ఉంటుంది. It's a common issue in everywhere. పాలిటిక్స్లో అయినా అంతే, ఎక్కడైనా సైకాలజీ అంతే. నాయకుల రియాక్షన్ ఏంటి? కనుక నాయకులుగా వారందరూ కూడా కాల్బలముగా కూడి ఒక చోట కూడుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాయకత్వంలో ఉన్నటువంటి క్రైస్తవ విశ్వాసులు చాలా జాగ్రత్తగా తమ ఐక్యతను కాపాడుకోవాలి. వారి ఐక్యతకు భంగం కలిగించేటువంటి విధానంలో అపవాది పరిస్థితులు కల్పిస్తాడు. వాటిని అధిగమించటానికి ఏకాభిప్రాయానికి వారు రావాలి. దానిని ఒక రిటర్న్ ఫార్మాట్లో వ్రాసేవాళ్ళు. గత కాలంలో, గత సంవత్సరాల్లో మనకొచ్చినటువంటి క్రిస్టియన్ చర్చి హిస్టరీలో ఆ విధంగా క్రైస్తవ పెద్దలు కూర్చొని చేసిన కొన్ని శాసనాలు ఉన్నాయి. అవి ఇప్పటికీ కూడా సమాజం మీద ప్రభావాన్ని చూపిస్తున్నాయి, మార్గదర్శకాన్ని చూపిస్తున్నాయి. కాబట్టి చాలా ఇష్యూస్ రిలవెంట్గా మారిపోతున్నాయి సమాజంలో. వాటిల్లో ఎలా వాక్యాన్ని ఈ పరిస్థితుల మధ్యన మనం అప్లై చేసుకోవాలనే దాని మీద ఒక ఏకాభిప్రాయం క్రైస్తవ నాయకుల మధ్య లేకపోతే సమస్యలను ఏ విధంగా ఎదుర్కొంటాడు క్రైస్తవుడు? కనుక మనం నేర్చుకుందాం, లీడర్స్ మస్ట్ బి యునైటెడ్. నాయకులు ఏక ప్రాతిపది మీదకు రావాలి. ఆనాడు ఏక మనసుతో వారందరూ తరలివచ్చారు. ఈ చెడుతనం ఎట్లా చేయబడిందని మొదట ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. చంపబడిన స్త్రీ పెనిమిటి అయిన లేవీయుడు ఉత్తరం ఇచ్చినదేమనగా, బెన్యామీనీయుల గిబియాలో రాత్రి బస చేయటానికి నేను నా ఉపపత్ని వచ్చి ఉండగా గిబియోను వారు నా మీదకు లేచి నన్ను చంపాలనుకున్నారు. నా భార్యను బలవంతం చేశారు, ఆమె చనిపోయింది. వారు ఇశ్రాయేలీలో దుష్కార్యం వెర్రి పని చేశారని నేను తెలుసుకుని నా ఉపపత్నిని పట్టుకుని ముక్కలుగా కోసి ఇశ్రాయేలీలు స్వాస్థ్యమైన దేశం అంతటికి కూడా మొక్కలను పంపించాను. ఇదిగో ఇశ్రాయేలీలారు ఇక్కడనే మీరందరూ కూడి ఉన్నారు, ఈ సంగతి మీరు ఆలోచించి చేసి చెప్పండి. ఇప్పుడు జనులందరూ ఏకీభవించి మనలో ఎవడు తన గుడారంకి వెళ్ళడు, ఎవడు ఇంటికి వెళ్ళడు. మనము గిబియా ఎడల జరిగింపవలసిన దాన్ని నెరవేర్చుటకై చీట్లు వేసి దానికి పోదామన్నారు.
ఇది విన్న తరువాత మేమెవ్వరము మా ఇంటికి వెళ్ళమని తీర్మానం చేసుకున్నారు. మేము మా ఇండ్లకు వెళ్ళము, ఎవ్వడు వెళ్ళడు, అది తీర్మానం. Great commitment, great commitment. అట్లాంటి పౌరుషం నేటి క్రైస్తవుల్లో కావాలి. ఈ గ్రామాన్ని సువార్థీకరణ చేసే వరకు నేను నా ఇంటికి వెళ్ళను అనే యవనస్తులు లెగాలి. ఈ పట్టణానికి సువార్త అందించకుండా నేను విశ్రమించను అనేటువంటి యవనస్తులు లెగాలి. కానీ వాళ్ళ ఆ దిక్కుగా ఆలోచించేవాడు నాకు కనపట్టలేదు. నేను ఓపెన్గా చెప్పాను, ఒక్కరైనా నాతో కలవండి సువార్త ప్రకటిద్దామని. ఎవరి నుంచి రెస్పాన్స్ రాలేదు. సువార్త ప్రకటనకు మనస్సు ఏక మనస్సుతో ప్రకటించే వ్యక్తిత్వం కలిగిన వారికి నేను ఆహ్వానిస్తున్నాను. ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నేను నిలుపుదల చేస్తున్నాను. రేపటి వాక్య భాగంలో 10వ వచనం నుండి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. 3767 ఎపిసోడ్స్ ప్రభు ఈ దినానికి పూర్తి చేసుకునే అవకాశాన్ని మనకిచ్చారు. ఎపిసోడ్ సహకారులు కావాలని మనం చేస్తున్నాం.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును న్యాయాధిపతుల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. ఈ రాత్రి కాలం ప్రభు ప్రత్యేకముగా మా ప్రేక్షకులను మీ చేతులకు అప్పగిస్తున్నాను. మీ చిత్తమైతే మా తరములో క్రైస్తవులలో గొప్ప సంస్కరణ మేము చూచుటకు సహాయం చేయండి. రూపాంతర అనుభవం సంఘాలలో ఆధ్యాత్మిక విస్ఫోటనాత్మకంగా అనుగ్రహించండి. సువార్త వినని వారు సువార్త ద్వారా రక్షించబడినట్లుగా సహాయం చేయండి. యేసు ప్రభు పేరిట ప్రార్థన చేస్తున్నాను స్వామి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.